ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి 2024 మే 17 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు kumbha రాశి వారికి అంతంత మాత్రంగానే ఉంటుంది. ముఖ్యంగా మీ కుటుంబంలోకి కొత్త సభ్యుని రాక పూర్తిగా మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. అలాగే మీ శ్రీమతి తరపు బంధువుల రాక ఆటంకం కలిగించడం వల్ల మీరు ఈ రోజు చేసుకున్న ప్లాన్ చెడిపోయిందని అప్సెట్ అవుతారు. అయితే సంతృప్తికరమైన ఫలితాల కోసం చక్కగా ఈ రోజు ప్లాన్ చేసుకోండి. అలాగే మీరు ఆఫీస్ సమస్యల్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మనసు టెన్షన్లతో నిండి ఉండడం వల్ల కొద్దిగా ఈరోజు ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా మీరు ఈరోజు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. హెచ్చు పరిశ్రమ పడిన రోజే అయినా మీరింకా మీ అంతర్గత శక్తిని కూడగట్టుకోగలుగుతారు. అలాగే భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి. కాలం విలువైంది, దాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్లనే మీరు అనుకున్న ఫలితాల్ని సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలో వశ్యత, కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఈ రోజు మీ జీవిత భాగస్వామి విషయమై వైవాహిక జీవితంలో మీరు క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవచ్చు. అయితే మీరు కూర్చొని సమస్యల్ని పరిష్కరించుకోవాలి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దగ్గరలో ఉన్న లక్ష్మీ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.